ఇంతకుముందు అప్పులైన ఎట్లయినాయో అవన్నీ నాకు చెప్పినారు కదా, ఇప్పుడు అప్పులు కాకుండా అప్పులు తీర్చుకుంటట్టుగా నేను చెప్తుంటా. పరిశుద్ధ లేఖనంలో ఉన్న వాక్యాలని విని మీ యొక్క ఉద్దేశాలు మార్చుకొని మీ జీతాలని చక్కబెట్టుకొని అప్పులన్నీ పూర్తిగా తీర్చుకొని ఇంకా కూడబెట్టుకునేటట్లుగా. ప్రాజెక్టు నిండితే తూములు లేపుతా ఉంటారు, వచ్చిన నీళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతాయి. ఒకవేళ గేట్ మూసింటే చెరువు నిండా నీళ్ళు ఉంటాయి. అశ్రద్ధగా ఉండొద్దు, చాలా జాగ్రత్తగా సంసారాల్ని చేసుకోవాలా అని చక్కటి మార్గం బోధిస్తున్నప్పుడు మీరేం చేయాలా? వినాలి. నా మట్టుకు నేను మాత్రం మీకోసం ప్రార్థన చేస్తా. దేవుడు ఆలకించాడు, సమస్యలన్నీ పూర్తిగా తీర్చేశాడు. మళ్ళీ అదే పనికి అప్పు చేసుకుంటూ పోతే దేవుడు ఏమంటాడు? నువ్వు ప్రార్థన చేస్తే అప్పులు తీర్చుకోవడానికి నేను సహాయం చేస్తుంది. మళ్ళీ అదే పని చేస్తున్నాడు చూసినావా? ఏదో కొంచెం ఒక రూపాయి వెనకేసుకోవాలన్నా వద్దా?